ఈ మన యొక్క హైదరాబాదు, ఈ మధ్య భారతదేశం చాలా ఆశ్చర్యమైనటువంటి ప్రాంతం. ఇక్కడే చాలా మంది అద్భుతమైనటువంటి వ్యక్తులు పుట్టారు, ఆశ్చర్యమైన వ్యక్తులు పుట్టారు, దేశ చరిత్రను అటు ఇటు తిప్పినటువంటి వాళ్ళు పుట్టారు. ఆర్ఎస్ఎస్ స్థాపించిన ఆయన ఇక్కడే పుట్టాడు, వాళ్ళ మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అంబేద్కర్ ఇక్కడ పుట్టినాడు, బసవಣ್ణ ఇక్కడ పుట్టినాడు. జమాతా ఇస్లామీ అనేటువంటి సంస్థను స్థాపించినటువంటి మౌదూది కూడా ఔరంగాబాద్లో పుట్టినాడు. ఆయన పాత నిజాం సంస్థానం తాలూకు మనిషి. ఈ జమాతా ఇస్లామీ అనేటువంటి సంస్థ దేశ విభజనను వ్యతిరేకించింది. అబ్బా, దేశ విభజనను వ్యతిరేకించింది అని నాలాంటి వాళ్ళంతా కూడా గొప్ప సంస్థ అనుకుంటే ఆయన ఏమని చెప్పాడంటే, అరే దేశాన్ని విభజించి మీరు వెళ్ళిపోతే ఈ మిగతా వాళ్ళని ఎవరు కన్వర్ట్ చేస్తారని అడిగాడు. అందుకు వ్యతిరేకించాడు ఈయన. దేశం విభజించిన తర్వాత ఆయన తన అభిప్రాయాన్ని మార్చుకుని పాక్ అంటే పవిత్ర అని అర్థం, ఇది పవిత్ర భూమి, పవిత్ర దేశం కాదు, నా పాక్, దీన్ని పవిత్ర దేశం నేను చేస్తాను అని అక్కడికి వెళ్ళాడు. మీకు ఆశ్చర్యకరమైన విషయాలు చెప్తాను. ఇవాళ పాకిస్తాన్ చెప్పబడేటువంటి ప్రాంతంలో ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు పాకిస్తాన్ని చాలా మటుకు కోరుకోలేదు. సాధికారిక విషయం చెప్పగలుగుతాను. 1946లో ఎన్నికలు పెడితే 98% ముస్లింలు ఉన్నటువంటి నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్, వాయవ్య సరిహద్దు రాష్ట్రాల్లో ముస్లింలకి డిపాజిట్లు కూడా దక్కలేదు. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ నేతృత్వంలో అక్కడ సమైక్య భారతదేశాన్ని కోలుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ 46లో నెగ్గిందని చెప్తున్నాడు మీకు. 46. సింధులో బలూచిస్తాన్ మన దేశంలో భాగమే కాదు ఆ రోజు. సింధులో అల్లాబక్ష్ సుమ్రు అనేటువంటి మహనీయుడిని చంపేశారు. పంజాబ్ అనేటువంటి ఒక రాష్ట్రం ఉంది, అది ఇన్ని ఇక్కడ అక్కడ కూడా ఉంది. ఇప్పుడు మనం పంజాబ్ అంటే మనదనుకుంటాం, కాదు. పాకిస్తాన్లో పంజాబ్ ఉంది, ఇంకా పెద్ద పంజాబ్ ఉండేది, హిమాచల్ ప్రదేశ్, హర్యానా కూడా దాంట్లో భాగాలే. ఆ పంజాబ్ని గెలుచుకోవడం ముఖ్యం. ఆ పంజాబ్లో కూడా యూనియనిస్ట్ పార్టీ ఉండేది. మరి పాకిస్తాన్ రావడానికి కారణం ఏంటంటే అక్కడున్న ప్రజలు ఓట్లేస్తే కాదు, వాళ్ళు కోరుకోలేదు పాకిస్తాన్. దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే పాకిస్తాన్ రావడానికి కారణం 1946లో జరిగినటువంటి ఎన్నికల్లో ఇక్కడ భారతదేశం, బ్రిటిష్ భారతదేశంలో ముస్లిమ్స్ ఓట్లేశారు దానికి, ముస్లిం లీగ్. దీని గురించి ఒక ముస్లిం స్కాలర్ మాట్లాడడం నేను ఇప్పటిదాకా చూడలేదు. ఎందుకు వేశారో తెలియదు. యూపీలో ఉన్నటువంటి ముస్లింలు, తమిళనాడులో ఉన్నటువంటి ముస్లింలు, కేరళలో ఉన్నటువంటి ముస్లింలు, సర్కార్ జిల్లాలో ఉన్నటువంటి ముస్లింలు ముస్లిం లీగ్ ఓటేశారు. ముస్లింలకు ఒక దేశం కావాలి, వీళ్ళు వెళ్ళరు అక్కడికి, వాళ్ళకి అక్కర్లేదు. అక్కర్లేని వాళ్ళకి పాకిస్తాన్ వచ్చింది.
ఎందుకంటే షార్ట్ సైటెడ్నెస్, హ్రస్వ దృష్టి కలిగినటువంటి నాయకులు, దుర్మార్గమైనటువంటి విధానాలు కలిగినటువంటి తలలో ఉన్నటువంటి నాయకులు ఈ పనులు చేయించారు. ఇది పక్కన పెడదాం. 1950లో పాకిస్తాన్లో మునీర్ కమిషన్ అనేటువంటి కమిషన్ నియమించారు. అక్కడ చర్చ అహ్మదీస్కి సంబంధించి జరుగుతూ ఉంది. మౌదూదీ గురించి నేను మాట్లాడుతున్నాను ఈ విషయాన్ని. మౌదూదీని మునీర్ కమిషన్ విచారించింది. ఒక జ్యుడిషియల్ కమిషన్ అది. అది తీసుకున్నటువంటి స్టేట్మెంట్స్ మునీర్ కమిషన్ రిపోర్ట్లు వాటికి మీకు కనిపిస్తాయి. వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు, బాబు నువ్వు ఇక్కడ మతరాజ్యం ఇంకా సరిపోవట్లేదు, ఇంకా పెద్ద మతరాజ్యం పెట్టమంటున్నావు కదా, మైనారిటీలను అణచివేయమంటున్నావు కదా, మరి భారతదేశంలో కూడా ముస్లింలు అణిచేస్తే నీ అభిప్రాయం ఏమిటి అంటే, భారతదేశంలో ముస్లింలు అణిచివేస్తే నాకే అభ్యంతరం లేదు, వాళ్ళని శూద్రుల తరహాలో, ఈ మాట ఆయన వాడింది నేను కాదు, శూద్రుల తరహాలో హక్కులు లేకుండా చేస్తే నాకేం అభ్యంతరం లేదని ఆయన చెప్పాడు. వాళ్ళు ఇంకో ప్రశ్న అడిగారు, ఒకవేళ భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం వస్తుంది, 50స్లో భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం వస్తే ముస్లింలు, భారతదేశంలో ముస్లింలు ఎవరిని బలపరచాలి అని. మౌదూదీ చెప్పాడు, మీకేమైనా అనుమానమా, వాళ్ళు పాకిస్తాన్ బలపరచాలని చెప్పాడు. It was recorded in Munir commission's report. నేను దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే, ఈయన పేరు పెట్టుకుని, ఈయన ఫోటో పెట్టుకుని భారతదేశంలో పార్టీలు ఎందుకు నడుపుతారని అడుగుతున్నాను నేను. మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా ఈ విషయాన్ని? ఇది న్యాయమైన ఈ విధానం? మేము ఈ మాట చాలాసార్లు చెప్పాం. నేను ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకం కాదు, నేను ముస్లిం లీగ్కి, జమాత్ ఇస్లాంకి దేనికి వ్యతిరేకం కాదు, విధానాలకి సిద్ధాంతాలకు వ్యతిరేకం నేను. మీరు రాశారు, వి అండ్ our నేషనల్హుడ్లో గోల్వాల్కర్ రాసినాడు ఈ మాటని. ఏమంటే హిందువులదే ఈ దేశం, ముస్లింలు ఉంటే కనుక మూడో తరగతి పౌరులా ఉండాలి, సేవ చేస్తూ ఉండాలని రాశాడు. మీరు డిజైన్ చేసుకోండి ఈ విషయాన్ని, మాకేం తగాదా లేదు ఆర్ఎస్ఎస్తో. మీరు డిజైన్ చేసుకోకపోతే మీరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, మీరు తప్పు మాట్లాడుతున్నారు, మీరు హిందూ మతానికి తప్పు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, భారతదేశం విలువలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మీరు లేరు భారతదేశం జాతీయోద్యమంలో, మీకేం హక్కు ఉంది ఇలా మాట్లాడడానికి అడుగుతాం మేము. మా ప్రాణాలు ఇవ్వడానికి, మా తల ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దేశం డిమాండ్ చేస్తుంది ఈ విషయాన్ని. అష్ఫాకుల్లా గారు రాశాడు ఆ రోజు, కున్సే ఖేలేంగే హోలీ గర్ వతన్ ముష్కిల్ మే హై. భారతదేశం దేశం కనుక కష్టంలో ఉంటే నేను నా రక్తంతో హోలీ ఆడతానని చెప్పాడు అష్ఫాకుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్. వాళ్ళ దేశం, వాళ్ళ రక్తంతో నిర్మించబడిన దేశం ఇది. ముస్లిం లీగ్ దేశం కాదు, జమాత్ ఇస్లామీ దేశం కాదు, ఆర్ఎస్ఎస్ దేశం కాదు, ఎవరి దేశం కాదు ఇది. దీని వెనకాల ఉన్నటువంటి ఎత్తురది, ఇది మర్చిపోయినాడు.
1971లో బెంగాలీ ప్రజలు పాకిస్తాన్ సైన్యం యొక్క చేతిలో హింసలు పడుతూ 30 లక్షల మంది చచ్చిపోతున్నప్పుడు ఈ జమాతే ఇస్లామీ అనేటువంటి పార్టీ పాకిస్తాన్ సైన్యానికి మద్దతుగా పాకిస్తాన్ నుంచి సొంతంగా తన పార్టీ తరఫున టీమ్స్ని పంపించింది. ఎందుకో తెలుసా? పాకిస్తాన్ సైన్యం వెనకాల నిలబడి బెంగాలీని హత్యలు చేయడానికి, బెంగాలీని రేపులు చేయడానికి. ఆ దళాల పేరు అల్ బద్ర్ అల్ షమ్స్ అని పెట్టారు అప్పుడు వాటి పేర్లు. ఆ దళాలు పనిచేసినాయి అక్కడ. 71లో ఏ క్షణాన బంగ్లాదేశ్ ఏర్పడిందో 1,00,000 మంది పాకిస్తాన్ సైనికులు భారతదేశానికి బందీగా చిక్కారు. నేను చరిత్ర చెప్తున్నాను. 1,00,000 మంది భారతదేశానికి బందీగా చిక్కారు. భుట్టో వచ్చి మాట్లాడాడు, అయ్యా మా 1,00,000 మందిని విడుదల చేయండి అని. ఇందిరాగాంధీ ఆయన సిమ్లాలో మాట్లాడుకున్నారు, ఒప్పందం వచ్చుకున్నారు. అంతర్జాతీయ కూడా ఒత్తిడి ఉంది, ఆవిడ వదిలిపెట్టింది. ఆశ్చర్యమైన విషయం చెప్తాను, ఈ జమాతే ఇస్లామీ టీమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఉండిపోయారు బంగ్లాదేశ్లో. వాళ్ళు వెనక్కి పాకిస్తాన్ వెళ్తే తీసుకెళ్ళండి అంటే పాకిస్తాన్ మాకు అక్కర్లేదని చెప్పింది. ఎవరిని ఉపయోగించుకుందో పాకిస్తాన్ వాళ్ళని తీసి అవతల పారేసింది. మీరు దుర్మార్గులు, మీరు మాకు అక్కర్లేదని బంగ్లాదేశ్ కూడా చెప్పింది. నాకు తెలిసి మొన్నటి వరకు లేదా బహుశా ఇవాళ వరకు కూడా వాళ్ళు ఐక్యరాజ్య సమితి యొక్క శరణార్థి శిబిరాలు ఢాకా నగరంలో ఉంటున్నారు. చాలామంది తెలియదు వాళ్ళు ఏ దేశ పౌరులు కాదు. మతతత్వం మన ఎక్కడ తీసుకెళ్తుందో మీరు గమనించండి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.